బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఫిబ్రవరి ఆఖరికల్లా బ్రిడ్జి వంతెనపై వాహన రాకపోకలు ప్రారంభించాలని, లేని పక్షంలో ఎవరెవరిని ఎక్కడ పట్టాలో అక్కడ పట్టుకుంటా అంటూ సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు.
మూడు సార్లు టర్మినేట్ చేయించారు. మళ్ళీ పాపం కేంద్ర మంత్రి గారు చెప్తే we want to continue because సరే మీకు ఇబ్బంది ఉంటుంది కదా. ఇది ఫిఫ్టీన్లో శంకుస్థాపన చేశాను నేను, గడ్కరీ గారు. After all hundred crores. మరి మీ కంపెనీ హండ్రెడ్ క్రోర్స్ని eight years nine years complete చేయకపోతే ఏమనుకోవాలి మేము? మాట్లాడితే ఉపయోగం ఉంది. This is working season. మళ్ళీ వర్షాలు పడే లోపల మళ్ళీ మీరు మాట్లాడుతా మాట్లాడుతా అంటే నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లేను, లేకపోతే అట్లే ఉంది. అప్పటికి మా గిరిధర్ గారితో చెప్పి ఒకసారి చేపించా, మళ్ళీ గడ్కరీ గారితో చెప్పి మళ్ళీ ఒకసారి ప్రమోట్ చేపించా. ఆయన గారేమో కంటిన్యూ చేయమంటాడు, మీరేమో ఈ రకంగా చేస్తున్నారు. ఈసారి కుష్ కుష్వాకు చెప్పాను, ఆర్ఓకి రెండు మూడు రోజుల్లో వచ్చి కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారు. You start immediately. నాకు ఫిబ్రవరి ఆఖరికల్లా ఈ బ్రిడ్జ్ మీద వెహికల్స్ తిరగాలి. That is our target. అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో, లేకపోతే మిమ్మల్ని ఇంకొక చోటైనా పట్టుకుంటా, ఇంకో చోటైనా పట్టుకుంటా. ఈ రోడ్డు ఇక్కడ నుంచి మీది అవతల ఎవరిది భద్రాచలం ఉంటుంది జగదల్పూర్ ఆంధ్రా నేనయ్యా. ఎవరు చేస్తున్నారు, ఎంతవరకు జరుగుతుంది, ఇంకా ఇన్ఫర్మేషన్ ఉండాలిగా. మన ఏరియా ఎంత ఉంది,
నేను
అది అయిందా? ఈ ఊళ్ళోది కూడా వీళ్ళ కిందకే వస్తుంది కదా, ఎందుకని?